ఒక్క నిమిషం.
నా పేరు హనుమంతరావు. నేను ఎస్జిటిగా అల్లూరు పాఠశాలలో పనిచేస్తున్నాను. నాకు లివర్ డ్యామేజ్ అని చెప్పిన తర్వాత నేను ఒక దశలో సూసైడ్ చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్న తరుణంలో ప్రభాకర్ అన్న వచ్చి నీకేం ఇబ్బంది లేదు, నేను చూసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఫైలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ఫైల్ పంపించడం జరిగింది. ఫైల్ పంపించిన తర్వాత ఒకసారి రిజెక్ట్ చేశారు. నువ్వు you are not eligible, నువ్వు ఎంప్లాయీ కాబట్టి ఎలిజిబుల్ లేదని చెప్పి రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత నా ఆర్థిక పరిస్థితిని గమనించినటువంటి ప్రభాకర్ అన్న, నిత్యం పేద ప్రజల కోసం పనిచేసే ప్రభాకర్ అన్న నా కోసం స్పెషల్గా సీఎం గారి దగ్గరికి వెళ్ళి నా పరిస్థితిని వివరించి నాకు వెన్నుదన్నులుగా ఉంటానని చెప్పి, ఆ రోజు నువ్వు చనిపోవాల్సిన పని లేదు, మనకు సీఎం గారు ఉన్నారు, పేదల పక్షపాతి సీఎం గారు అని చెప్పి మనకి నాకు ఇరవై లక్షల చెక్కు తను స్వం స్వంతంగా పోయి సీఎం కాడ మాట్లాడి శాంక్షన్ చేయించారు. వారికి జీవితాంతం రుణపడి ఉంటాను జగన్ గారికి. అదేవిధంగా మన జూపూడి ప్రభాకర్ అన్న నా పరిస్థితిని, నా ఆర్థిక పరిస్థితిగతులను చూసినటువంటి ప్రభాకర్ అన్న నన్ను ఆదుకున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ ప్రభాకర్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంత అయింది నీ ఆపరేషన్కి?
నా ఆపరేషన్ ఖర్చు మొత్తం యాభై లక్షలైంది. యాభై లక్షలు అయిన తర్వాత విడిగా కూడా నెల నెల ముప్పై ఐదు వేలు మెడిసిన్కి ప్రతి నెల వాడాల్సిన పరిస్థితి. అందుకని నేను చేయూతనిస్తానని, నీకేం ఇబ్బంది లేదు, జగనన్న ఉన్నాడు, జగనన్న దగ్గరికి నేను పోయి మాట్లాడతానని చెప్పి ఇరవై లక్షలు పర్టికులర్గా కూర్చొని సీఎం గారి దగ్గర చేయించడం జరిగింది.
ఏ దశలో మీరు హాస్పిటల్లో చేరారు?
నేను చివరి చనిపోతున్నటువంటి దశలో ఇంకా వారం రోజుల్లో చనిపోతారని గ్లోబల్ హాస్పిటల్ నుంచి చెప్పడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో నేను గత్యంతరం లేక సూసైడ్ చేసుకుని నిర్ణయించుకోవటం కూడా జరిగింది. జరిగినప్పుడు నేనున్నానని చెప్పి వచ్చి నా దగ్గరకు వచ్చి నువ్వు ఆపరేషన్ చేయించుకో, నేను చెన్నై కూడా నేను వచ్చి నేను చూసి నీ నీకు పరిస్థితిని నాకు తెలుసు కాబట్టి నేను సీఎం గారితో మాట్లాడతాను కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ నిబద్ధతతోటి నిజంగా పేదల పక్షపాతి, నాకు నిజంగా దేవుడు అని చెప్పి నేను నమ్ముతున్నాను.
జగన్ జగన్
జగనన్నకి ఈ సందర్భంగా thanks చెప్పుకుంటూ, జగన్ గారు నిత్యం నిత్యం పేదల కోసం పాటుపడేటువంటి జగనన్న మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
గుడ్. తమ్ముడు హనుమంతరావు లివర్ డిసీజ్ తోటి బాధపడుతున్న సమయంలో అది చాలా సీరియస్ అవటం, సీరియస్ అయిన క్రమంలో తను మానసికంగా ఇబ్బంది పడటం, ఇంట్లో ఆడపిల్ల ఎదిగిన ఆడపిల్లలు, ఆర్థిక పరిస్థితి దెబ్బతినటం, టీచర్ అయినప్పుడు కూడా సో దీన్ని దృష్టిలో పెట్టుకొని సీఎం గారితో మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయనతోటి మాట్లాడకుండానే హనుమంతరావు గారికి ఒక ప్రామిస్ చేయడం జరిగింది. తర్వాత సీఎం గారికి దాదాపు ఆయనకు ముప్పై లక్షల రూపాయల బిల్లు వస్తే దీనిలో మొత్తం చేయాలని అంటే సీఎం గారు మొత్తం చేయడానికి కూడా సిద్ధపడ్డాడు. ఎంత చేయమంటారు నన్ను అడిగాడు. నీ ఇష్టం అని అంటే దాదాపు ఇరవై లక్షల రూపాయలు సీఎం గారు హనుమంతరావు గారికి తన ఆరోగ్యరీత్యా ఆపరేషన్ రీత్యా మొత్తం చెక్కుని ఇవ్వటం జరిగింది. ఈ చెక్కుని మా మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళ పిఏ గారు వీళ్ళందరూ కూడా కొంతకాలం పరిశీలి చేశారు. కానీ ప్రాసెస్లో ఏమైందంటే ఎక్కడో రిజెక్ట్ అయింది. దాన్ని నేను మళ్ళీ సీఎం గారు చెప్పి మా మంత్రి గారు పెట్టినటువంటి ఫైలు ఆయన లెటర్ ప్యాడ్ మీదనే ఉన్నటువంటి ఫైలు నేను రిక్వెస్ట్ చేయటం, సీఎం గారు దీన్ని హానర్ చేసి శాంక్షన్ చేయటం నిజంగా సీఎం గారికి హనుమంతరావు లాంటి వాళ్ళు లేకపోతే పేదవాళ్ళు చాలామంది కూడా ఈ ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే సీఎం రిలీఫ్ అంటే రిలీఫ్ కానీ లేకపోతే హెల్త్ మీద ఆయన పెట్టినటువంటి ప్రధానమైన దృష్టి, పేదలు నిజంగా ఒక చిన్న జబ్బు వస్తే తట్టుకోలేక విలవిల్లాడుతున్న నేపథ్యంలో పెద్ద జబ్బు వస్తే ఇంకా చనిపోవటమే. పెద్దవాళ్ళైతే తట్టుకుంటారు, ఎక్కడికైనా వెళ్తారు. పేదవాడికి ఒక పెద్ద జబ్బు వస్తే ఇక అయిపోయినట్టు భావించే సమయంలో జీవితాన్ని కాపాడి ఇదిగో నేనున్నానంటూ జగనన్న ఇచ్చినటువంటి అండ ఏదైతే ఉందో ఇరవై లక్షల రూపాయలు నిజంగా తన కళ్ళల్లో సంతోషం, తన కుటుంబం పట్ల, తన పట్ల, తన స్నేహితులు ఇక్కడ ఉన్నటువంటి స్నేహితుల పట్ల తన ఉన్నటువంటి ఆ అన్యోన్యమైనటువంటి సంబంధం, ఇవన్నీ కూడా హనుమంతరావు ఈ స్వయాన is a progressive leader, is not an ordinary person. సమాజాన్ని ప్రతిరోజు చైతన్యం చేసే ఒక టీచరే కాదు, ఒక నాయకుడు కూడా. నాకు తెలిసి ఒంగోలులో హనుమంతరావు లేకుండా ఏ కమ్యూనిటీ కూడా మీటింగ్ కూడా పెట్టరు. అలాంటి హనుమంతరావుకి నిజంగా ఇది సహాయమో ఏమో తెలియదు కానీ జగనన్న చేసిన ఈ గొప్ప పనికి జగనన్నకి వందనాలు తెలియజేస్తూ తిరిగి మళ్ళా జగనన్న గెలవటం కోసం ఇది ఒక సాక్ష్యంగా మాత్రమే మీ ముందు చెప్పబడుతూ ఉంది. Thank you very much. Okay, ఇదే మనం ఫస్ట్ ఫస్ట్ చెక్ని మనం సాక్ష్యం చేద్దాం.